కళ్యాణి, కళ్యాణి, అక్బర్, తొందరగా భోజనం వడ్డించు.
जी आया। आवारा हूँ ताररा, आवारा हूँ ताररा, या गर्दिश में भी आसमान का तारा हूँ। आ <laughs> कुछ नहीं साहब, बूजू है नाके साहब।
బూజు నీకా గోడలకా? వడ్డించు.
अन्नम में सुन्नम है साहब, सुन्नम में अन्नम है, अन्नम सुन्नम होता है। <laughs>
వెళ్ళి ముందు నీ బూజు దులుపుకో. అమ్మగారిని పంపించు, భోజనం వడ్డిస్తారు.
ये अच्छा है साहब।
రే రే అది ఇక్కడ పెట్టు.
ఇది కూడా అమ్మగారే తెస్తారు సాబ్.
నిన్ను పిలవకపోయినా ఎవరిని పిలిచినా నువ్వే వెళ్తూ ఉండాలి. వెళ్ళు.
ఏమిటలా దిష్టి బొమ్మలా నిలబడ్డావు? అది చాలదేమో. ఇంకా అసలు నీకు బుద్ధుందా? నేను భోజనం చేయడానికి వచ్చాను అనుకున్నావా, ఉప్పు మింగడానికి వచ్చాను అనుకున్నావా? నాకు బ్లడ్ ప్రెషర్ ఉందని డాక్టర్ గారు చెప్పారు. ఇంకా తగలై అది కూడా తినేసి బాధ్యత అనేసి నేను పైకి వెళ్ళిపోతాను. ఆ తర్వాత నువ్వు హాయిగా ఉండొచ్చు.
చచ్చ, ఏం మాట్లాడండి అవి? ఎందుకంత కోపం?
ఎందుక తగుదనమ్మా అలా తయారై వచ్చినందుకు. ఆవిడ చేసిన నిర్వాహకం ఏమిటో చూడు.
ఏదో తెలియక చేసింది, అక్కర్ లేకపోతే పక్కకు తోసేచ్చుగా, ఎందుకంత గొడవ?
తమరు కాస్త లోపల ఇదే చేస్తారా?
వెళ్తుందిలేండి. నిర్మల, స్టవ్ మీద పాలు పెట్టాను, పొంగిపోకుండా చూడు. రాను రాను మీ కోపం చిరాకు ఎక్కువైపోతుంది.
దానికి కారణం ఎవరో నీకే బాగా తెలుసు అనుకుంటాను. ముడితో పాటు అడవులకు బయలుదేరిన సీతమ్మవారిలాగా నాతో పాటు నువ్వెందుకు? అక్కడ పది మందిలోనూ ఈయన గారి రెండో భార్య నేనే అని పబ్లిసిటీ ఇచ్చుకోవడానిక? పిలవకుండా బయలుదేరడానికి సిగ్గుండాలి.
నేను మీకే ద్రోహం చేశాను? ఏం అన్యాయం చేశాను? ఆయనకు నన్ను బలవంతాన కట్టుబెట్టి నా బ్రతుకు బండలు చేశారు.
ఈవిడ గారిని నా మీదకు ఆవిడ గారు ఎగదోస్తుంది అనుకుంటాను. ముందు తనకి చెప్పాలి బుద్ధి.
ఆఫీసులో ఆయనకి సెక్రటరీగా ఉన్న రోజుల్లోనే ఆనందంగా బ్రతికాను. ఇల్లాలిగా ఇంటికొచ్చి అనుక్షణం నరకం అనుభవిస్తున్నాను. ఈ చిత్రహింస భరిస్తూ బ్రతకడం కంటే చావడమే మంచిదే.
నిర్మలా, నిర్మలా, తలుపు తీయమ్మా, నా మాట విను.
నిర్మలా, నిర్మలా,
నిర్మలా, నిర్మలా, నిర్మలా, నిర్మలా, ఆగు, నా మాట విను, ఆగమ్మా. అయ్యో, మీ పంతానికి ప్రవర్తనకి ఒక ఆడపిల్ల అన్యాయం అయిపోవాలంటారా? అంతం కావాలంటారా? మాట్లాడే కానివ్వండి, కళ్ళ ముందే ఉందిగా, ఆమెను చంపుకుంటారా బ్రతికించుకుంటారా మీ ఇష్టం.
బచ్చాగాడు మాది బేటీని షాదీ చేసుకోనన్నాడా? ఇంతకాలం ఉంటానని చెప్పి పాటలు పాడి ఆటలు పాడి ఇప్పుడు మోసం చేస్తాడు. తేల్చుకుంటా, వాడి అంతు తేల్చుకుంటాను. సలాం అలైకుం అమ్మాజీ.
నమస్కారం. మీరు
నాది పేరు అబ్దుల్ అలీ ఖాన్, నవాబ్ ఆఫ్ నర్సీపట్నం అంటారండి.
అంటే మీరు నూర్జహాన్ తండ్రా?
జీహా, మీరు సొంత కొడుకులా చూసుకుంటున్న అక్బర్ షాదీ చేసుకుంటానని చెప్పిన నూర్జహాన్ తండ్రిని నేనే.
చాలా సంతోషం, రండి.
శుక్రియా.
ఏమిటిలా వచ్చారు?
నాది గుండెల్లో బాధని మీకు చెప్పుకోవాలని వచ్చాను అమ్మాజీ. అక్బర్ నా బేటీతో మొహబ్బత్ అన్నాడు, షాదీ అన్నాడు. నేను సరే అన్నాను. ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు నేను షాదీ చేసుకోను అంటున్నాడు. ఎంత బతిమాలినా నహి అంటున్నాడు.
నిజంగానా? వాడికేం వచ్చింది? అక్బర్, ఒరే అక్బర్!
ఏంటమ్మగారు పిలిచారా?
ఏరా, నువ్వు నూర్జహాన్ పెళ్లి చేసుకున్నావా?
అవునమ్మా, నేను పెళ్లి చేసుకోను.
ఏరా, ఎందుకు చేసుకో?
ఎందుకైతేనే అమ్మగారు, నేను పెళ్లి చేసుకోను.
అంటే అమాయకమైన ఆడపిల్లకి ప్రేమ పేరు చెప్పి ఆశ చూపించి ఆఖరి క్షణంలో చేసుకోనంటావా? అలా చేసుకోలేని వాడివి ఆ అమ్మాయికి మనసు ఎందుకు ఇచ్చావు, మాట ఎందుకు ఇచ్చావు, అసలు ఎందుకు ప్రేమించావురా?
మాది ఒక ప్రేమేనా అమ్మగారు? దేవదాసు పార్వతి, లైలా మజ్ను లాంటి వాళ్ళే విడిపోయారు. మాదేముంది?
అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పిల్లని పెళ్లి చేసుకోనంటావా?
చేసుకోనండి.
నేను చెప్పినా విన్నంటావా?
విన్నండి.
ఆ పిల్ల అన్యాయం అయిపోతే?
అయిపోనేమండి.
ఎంత తేలిగ్గా చెప్పేస్తారో దౌర్భాగ్యుడా. మనసిచ్చిన ఆడిది అన్యాయం అయిపోయినా పర్వాలేదనుకుని నువ్వు ఒక మనిషివేనా? ఇంతకాలం నా పెంపకంలో పెరిగి నేను పెట్టిన తిండి తిని ఇంత నీచుడుగా తయారవుతావని నేను ఊహించలేదు. పోరా బయటికి, ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు, పో.
అమ్మగారు, మీరు తొందరపడి ఆయన కొట్టారేమోనమ్మా.
ఏమిటి బేటీ నువ్వు అనేది? నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నానే మనిషిని.
నన్ను పెళ్లి చేసుకుని అనడానికి కారణం మోసం చేయాలనే ఉద్దేశంతో కాదు పితాజీ,
మరి ఎందుకు చేసుకోనన్నాడమ్మా?
మీ కారణంగానేనమ్మా.
ఏమిటి నువ్వు జహాను చెప్పేది?
అవునమ్మా, నాతో ఎప్పుడూ మా అమ్మగారికి బిడ్డ పుట్టాకే మనకి షాదీ జరుగుతుందనేవాడు. అంతవరకు తను చేసుకోకూడదని అల్లా తోడుగా అనుకున్నాడంట. మీకింకెప్పటికీ బిడ్డలు పుట్టరని తెలియడంతో తనకి జన్మలో పెళ్లి చేసుకోనని చెప్పాడు.
ఏమిటి నువ్వు చెప్పేది నిజమా? వాడు నా కోసం, నేను బిడ్డని కనడం కోసం?
అవునమ్మా, నేను చెప్పింది నిజం.
వాడిని నా చేతులతో నేనే కొట్టాను. నా కారణంగా తన పెళ్లిని త్యాగం చేయడానికి సిద్ధపడి నా పిచ్చివాడిని నా చేతులతో కొట్టాను. నేనెంత పాపిష్టిదాన్ని. చూడమ్మా, వాణ్ణి పెళ్లి కొప్పించే బాధ్యత నాదే. మీ ఇద్దరు పెళ్లి జరిగేటట్టు నేను చూస్తాను. నా మాట నమ్ము.
శుక్రియా మాజీ, బహుత్ బహుత్ శుక్రియా.
క్రియామాజీ.
చల్ బేటీ.
అమ్మగారు మీరా?
ఒరే అక్బర్, నా కారణంగా పెళ్లి మానేసిన నిన్ను కొట్టి నేనెంత తప్పు చేశానురా. నీలాంటి మంచివాడిని అనుమానించి అవమానించిన ఈ అమ్మకి ఏ శిక్ష విధిస్తావో చెప్పరా.
మీరు అలా మాట్లాడొద్దు అమ్మగారు, నాకు ఏడుపు వస్తుంది.
ఒరే, నా మీద నీకున్న అభిమానంలో వందో వంతైనా నీ మీద నాకుంటే నిన్నిలా తొందరపడి కొట్టేదని కాదు కదరా.
అదేం మాటమ్మా, మీకు నా మీద అభిమానం లేదని ఎవరంటారు? గాలికి ధూళికి బ్రతకవలసిన నన్ను తీసుకొచ్చి ప్రేమంటే ఏమిటో మమతంటే ఏమిటో తెలియచేశారు. మీ కడుపున పుట్టకపోయినా కన్న బిడ్డలా చూసుకుంటున్నారు. ఇంతకంటే నాకు కావలసిందేముందమ్మా? కులాల పేరుతో కొట్టుకు చచ్చే ఈ రోజుల్లో మన మధ్య మతాన్ని చెరిపేసి నాకు మానవత్వం అంటే ఏమిటో నేర్పారు. ఏ తల్లైనా ఇంతకంటే బిడ్డకేం చేస్తుందమ్మా?
ముందు భోంచేరా. ఒరే, నిజంగా నీకు నా మీద అంత అభిమానం ఉంటే నాకొక మాట.
ఏమిటో చెప్పండమ్మా.
నువ్వు నూరు జహాన్ని పెళ్లి చేసుకోవాలి.
అమ్మగారు,
ఒరే, నాకు బిడ్డలు లేకపోతే నువ్వు పెళ్లి మానేయడం దేనికిరా? నువ్వు నా బిడ్డవు కాదా?
కాదనే మాట అయితే నీ ఇష్టం వచ్చినట్టు చేయి, అవుననే మాట అయితే నా మాటకు ఒప్పుకో.
మీరింతలా చెప్పిన తర్వాత నేను ఎట్టా కాదంటానమ్మా, మీ ఇష్ట ప్రకారమే చేస్తాను.